రామాపురంలో శారదా ప్రసాద్ దంపతులకి ఇద్దరు కొడుకులు, రమేష్, సురేష్. పెద్ద కొడుకు రమేష్కి పట్నంలో కోటీశ్వరుల కూతురు అనామికతో పెళ్లి చేశారు. అనామిక పుట్టినిల్లంటే ఆస్తిపాస్తులు, కారులు, బంగళాలు గుర్తొస్తాయి. ఇక రెండో కొడుకు సురేష్కి దూరపు బంధువుల అమ్మాయి, పేద కుటుంబానికి చెందిన అవనితో పెళ్లి చేశారు. లోకం దృష్టిలో అనామిక దర్జాగా, అవని అణకువగా ఉండాలి. కానీ ఈ ఇంట్లో పరిస్థితి తారుమారు. అనామిక వంటింట్లో నుంచి కాఫీ కప్పుతో బయటకొస్తుంది.
అత్తయ్య, కాఫీ తీసుకోండి. ఈరోజు చలి ఎక్కువగా ఉంది కదా, అల్లాన్ని దంచేశాను. మామయ్యగారు లేచారా? లేచారమ్మా అనామిక. పాపం ఆయనకి చలి పడట్ల, రగ్గు కప్పుకుని కూర్చున్నాడు. నువ్వు పొద్దున్నే లేచి స్నానం చేసి అప్పుడే కాఫీ కూడా రెడీ చేశావా? అవునత్తయ్య, రమేష్ గారికి ఆఫీస్ టైం అవుతుంది కదా, అయినా పనిచేసుకోవడం నా బాధ్యత కదా అత్తయ్య. కోటీశ్వర్లింట్లో పుట్టు, పుట్టినింట్లో పని అలుండడం వల్ల గ్లాస్ కూడా తీయిందా అని నువ్వు. కానీ ఇక్కడ మా కోసం ఇంత చాకిరీ చేస్తున్నావు, సంతోషం తల్లి. ఎంతకీ నీ తోడుకోడలు అవని లేచిందా? లేదత్తయ్య, ఇంకా పడుకునే ఉంది. చలి కదా, పాపం లేవలేకపోతుందేమో. చలి నీకు లేదా అమ్మా? నువ్వు ఏసీ గదుల్లో పెరిగిందానివి, అదేమో పూరు గుడిసెలో పెరిగింది. దానికి చలి అలవాటు ఉండాలి, నీకు కష్టంగా ఉండాలి. కానీ ఇక్కడంతా విచిత్రంగా ఉంది.
ఇంతలో అవని గది తలుపులు బార్లా తెరుచుకుంటాయి. అవని విసుగ్గా జుట్టు చిందరవందరగా వేసుకుని మీద ఒక ఖరీదైన బ్లాంకెట్ కప్పుకొని బయటకొస్తుంది.
అబ్బా, ఏంటత్తయ్య మీ గోల, పొద్దున్నే మీ మాటలు, నిద్ర పట్టట్లేదు. తెల్లారిపోయింది అవని, ఇంటి కోడలివి, లేచి మొహం కడుక్కోకుండా ఏంటా మాటలో? అనామికం చూసి నేర్చుకో. మీ పెద్ద కోడల్ని పని చేయనివ్వండి. ఆమెకెలాగో చిన్నప్పటి నుంచి పనులు చేసిన అలవాటు లేదు కదా, ఇప్పుడు పనులు చేయడం కొత్త కాబట్టి సరదాగా చేస్తుంది. మాకు చిన్నప్పటి నుండి కష్టాలే కదా, ఇప్పుడు కాస్త సుఖపడనివ్వండి. అవని, కాఫీ ఇమ్మంటావా? వద్దు, నువ్వు కాఫీ కలిపితే షుగర్ తక్కువగా ఉంటుంది, నేనే కలుపుకుంటాను. అయినా ఈ చలిలో వంటింట్లో నీళ్లు ముట్టుకుంటే నా చేతులు పాడైపోతాయి. సురేష్ని బయట నుంచి టిఫిన్ తెమ్మని చెప్తాను. సురేష్ సంపాదన అంతా హోటల్కి తగలేస్తావా? ఇంట్లో అనామిక వేడివేడిగా ఉప్మా చేసింది, వెళ్ళి తిను. ఉప్మానా? చి, పేదవాళ్ళ టిఫిన్, నాకు దోశ కావాలి.
అవని ప్రవర్తన చూసి శారదకి చిర్రెత్తుకొచ్చింది. పేదరికం నుంచి వచ్చిన అహంకారం మాత్రం నెత్తికెక్కించుకుంది. అనామిక ధనవంతురాలైన అందరినీ కలుపుకుపోతుంది. ఓ సాయంత్రం వేళ ప్రసాద్ హాల్లో దగ్గుతూ కూర్చుని ఉంటాడు. ఆయనకు చలి జ్వరం మొదలైంది. వణుకుతూ ఉంటాడు. అబ్బబ్బా శారదా, ఒళ్ళు కాలిపోతుంది, చలి ఆగటం లేదు, థర్మామీటరుంటే జ్వరం చూడవే
అయ్యో, జ్వరంగా ఉందండి, ఇప్పుడే చూస్తాను.
అని నుదుటి మీద చెయ్యి వేసి,
అమ్మో, నిప్పులా కాలిపోతుందే.
ఇంతలో అనామిక పరుగున వస్తుంది.
మావిగారు, కంగారు పడకండి, ఇదిగోండి, ముందు ఈ పారాసిటమాల్ వేసుకోండి, ఈ వేడి నీళ్లు తాగండి, నేను తలకి విక్స్ రాస్తాను.
వద్దమ్మా anamika, నువ్వు ఆఫీస్ నుంచి వచ్చినా రమేష్కి భోజనం వడ్డించు. నాకు సేవలు మీ అత్తయ్య చేస్తుందిలే.
పర్వాలేదు మామయ్య, భర్తను చూసుకోవడం ఎంత ముఖ్యమో మామయ్య గారిని తండ్రిలా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. మీ కాళ్ళు చల్లబడిపోయాయి, నేను వేడి నీళ్ళ కాపడం పెడతాను.
anamika ప్రసాద్కి సేవలు చేస్తూ ఉంటుంది. అది చూసి శారద కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అవని అటుగా వెళ్తూ ఇదంతా చూస్తుంది.
చూశారా మీ వదిన గారి ఓవర్ యాక్షన్? మామయ్య గారికి మీ అమ్మ ఉంది కదా, ఈవిడిగారు సేవలు చేస్తుంది. ఆస్తిలో ఎక్కువ వాటా కోసమే ఇదంతా.
అవని, నోరు అదుపులో పెట్టుకో. వదిన ఎంత గొప్పగా చూసుకుంటుందో చూడు. నువ్వు కనీసం మా నాన్నగారికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
నేనెందుకు ఇవ్వాలి? ఆయనకేమైనా చేతులు పడిపోయాయా? అయినా ఆ గదిలోకి వెళ్తే ఆ దగ్గు జలుబు నాకు కూడా అంటుకుంటాయి. నాకు నా ఆరోగ్యం ముఖ్యం.
ఛీ, నీ బుద్ధింతేనా? పేదింట్లో పుట్టావని చేసుకున్నాను గాని నీ మనసు ఇంత పేదగా ఉంటుందని అనుకోలేదు.
నా పుట్టుక గురించి మాట్లాడితే మర్యాద గుండా చెప్తున్నా. వెళ్ళి మీ నాన్నకి టాబ్లెట్ వేసుకోమని ఇవ్వండి.
మరుసటి రోజు ఉదయం ప్రసాద్కి జ్వరం ఇంకా తగ్గలేదు. డాక్టర్ వచ్చి చూసి వెళ్లారు. విశ్రాంతి తీసుకోమన్నారు. anamika వంటింట్లో అందరికీ వంట చేస్తూ మధ్య మధ్యలో మామగారికి కషాయం ఇస్తూ ఉంటుంది.
అత్తయ్య, మామయ్య గారికి జావ కాశాను, మీరు పట్టించండి. నేను ఈలోపు బట్టలు ఉతికేస్తాను. ఈరోజు మన పని మనిషి రాలేదు. వద్దులే anamika, ఈ చలిలో ఆ చల్లటి నీళ్ళల్లో బట్టలు ఉతికితే నీకు కూడా జ్వరం వచ్చుద్ది. అవని ఉతకమని చెప్పు, అది ఖాళీగానే ఉందిగా. అవనిని అడిగితే గొడవ పడుతుంది అత్తయ్య. పర్వాలేదు, నేను చేస్తాను.
anamika వెనక పెరట్లోకి వెళ్తుంది. అక్కడ కుళాయి దగ్గర రాసులుగా బట్టలు ఉన్నాయి. అవని అక్క నిలబడి ఉంటుంది.
ఆ వచ్చావా మహారాణి? ఆ బట్టలన్నీ ఉతికే, నా పట్టు చీరలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా ఉతుకు, రంగు వెలిసిపోతే ఊరుకోను. అవని, కనీసం నీ బట్టలన్నీ ఉతుక్కోవచ్చు కదా. అత్తయ్య గారికి మామయ్య గారికి నేను సేవ చేస్తున్నాను, నాకు పని ఎక్కువగా ఉంది. ఓహో, నువ్వు రిచ్చివి కదా, ఆ మాత్రం అహంకారం ఉంటుందిలే. నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, అంటే అందరి పనులు నువ్వే చేయాలి, అది నీ బాధ్యత. నేను చిన్న కోడల్ని, గారాబంగా ఉండడం నా హక్కు. బాధ్యత అంటే బానిసత్వం కాదవని, మనం తోడికోడలం, పనులు పంచుకోవాలి. నాకు నీతులు చెప్పకో, నాకు చలివేస్తుంది, నేను నీళ్ళలో చేపెట్టను. నువ్వు ఉతకపోతే అత్తయ్యకి చెప్తాను, నువ్వు నన్ను పని చేయమని వేధిస్తున్నావని. సరే అవని, నీ ఇష్టం. నీ మనసు మారే రోజు ఒకటి వస్తుంది.
anamika ఆ చల్లటి నీళ్లలో గంటసేపు బట్టలు ఉతికింది. ఆమె చేతులు ఎర్రగా కందిపోయాయి. వణుకుతూనే పని పూర్తి చేసింది. అనామికను అందరూ మెచ్చుకుంటుంటే అవని తట్టుకోలేకపోతుంది. ఓ 2 రోజుల తర్వాత ప్రసాద్ కోలుకుంటాడు. anamika చేసిన సేవలకు ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు. శారదా, అనామికని లేకపోతే నేనింత త్వరగా కోలుకునేవాణ్ణి కాదు. నా సొంత కూతురు కూడా నన్నింత బాగా చూసుకునేది కాదేమో.
నిజమేనండి, ధనవంతుల బిడ్డైనా ఎంత ఒదుగుంటదో. అదే ఆవనిని చూడండి, గదిలో హీటర్ వేసుకొని మహారాణిలా కూర్చుంది, ఒక్కసారి కూడా వచ్చి పలకరించలేదు.
ఆ మాటలన్నీ అవని వింటుంది. ఆమె మొహం కోపంతో రగిలిపోతుంది.
అందరూ ఆ anamika భజన చేస్తున్నారు, నన్నెవరూ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు చెప్తాను, నా తడాక చూపిస్తాను. ఆ anamika చేత సేవలు చేయించుకుంటాను. అప్పుడు గాని నాకు కడుపు మంట తగ్గదు.
అవని వెంటనే తన గదిలోకి వెళ్లి దుప్పటి ముసుగు తన్ని పడుకుంటుంది. థర్మామీటర్ని వేడివేడి కప్పులో ముంచి దాన్ని పక్కన పెట్టుకుంటుంది.
అమ్మా నాన్న, చలి కొనుక్కుపోతున్నాను, రక్షించండి.
సురేష్ అక్కడికి పరుగున వస్తాడు. ఏమైంది అవని, ఎందుకలా అరుస్తున్నావు
సురేష్ గారు, ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం 104 డిగ్రీలుంది, చూడండి థర్మామీటర్
అని వేడి చేసిన థర్మామీటర్ చూపిస్తుంది. సురేష్ భయపడిపోయి, అమ్మో నిజమే, చాలా ఎక్కువగా ఉంది, అమ్మా అమ్మా. శారద, anamika, ప్రసాదు అందరూ అక్కడికి వస్తారు.
యావైందిరా?
అవనికి హై ఫీవర్ అమ్మా, లేవలేకపోతుంది.
అయ్యో, ఇందాకటి వరకు బాగానే ఉంది కదా, నేను డాక్టర్ని పిలుస్తాను. వద్దక్క, డాక్టర్ వద్దు, నువ్వు దగ్గరుండి చూసుకుంటే చాలు. నాకు వేడివేడి నీళ్లు కావాలి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నువ్వు నొక్కితే తగ్గుతాయి. జ్వరం వస్తే డాక్టర్ కావాలి గాని తోడుకోడలు కాళ్ళు నొక్కితే తగ్గుతుందా? అత్తయ్య, అక్క చేతిలో అమృతం ఉందని మామయ్య గారు అన్నారు కదా, అందుకే అక్క సేవ చేస్తే నాకు తగ్గుతుందని నా ఆశ. ప్లీజ్ అక్క, నా కోసం ఆ మాత్రం చేయలేవా? తప్పకుండా అవని, నువ్వు పడుకో, నేను చూసుకుంటాను.
anamika అమాయకంగా అవని నాటకాన్ని నిజమనుకుంటుంది. అవని ఆ రోజు నుంచి అనామికకి నరకం చూపించటం మొదలుపెట్టింది. చలికాలం కాబట్టి గంటకోసారి వేడినీళ్లు కావాలని, అల్లం టీ కావాలని, సూప్ కావాలని అనామికను వంటింటికి గదికి తిప్పుతూనే ఉంటుంది. ఓ రోజు మధ్యాహ్నం 2 గంటలవుతూ ఉంటుంది సమయం. అందరూ భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. anamika మాత్రం అవని గదిలో ఉంది.
అక్క, సూప్ చల్లబడిపోయింది, మళ్ళీ వేడి చేసి తీసుకురా. అలాగే అందులో పెప్పర్ కొంచెం ఎక్కువ వెయ్యి. ఇప్పుడే కదా తెచ్చానవని, వేడిగానే ఉంది. నాకు చల్లగా అనిపిస్తుంది, నువ్వు వెళ్ళి తీసుకురా అక్క. అలాగే వచ్చేటప్పుడు నా బట్టలు ఐరన్ చేసి తీసుకురా, జ్వరం తగ్గితే వేసుకోవాలి కదా. అవని, నాకు కూడా కాస్త అలసటగా ఉంది, కొంచెంసేపు పడుకుంటాను, సాయంత్రం చేస్తానులే. చూశారా, నేను పేద్దాన్ని కదా, అందుకే నా మీద నీకు జాలి లేదు. అదే మామయ్య గారు అడిగితే వెంటనే చేసేదానివి. నాకెవరున్నారని ఇంట్లో? అయ్యో ఏడవకవని, వెళ్తున్నాను, ఇప్పుడే చేస్తాను.
anamika బాధగా వంటింట్లోకి వెళ్తుంది. anamika అలా వెళ్ళగానే,
అబ్బా, ఇలా దీన్ని అటూ ఇటూ తిరిగేలా చేస్తూ ఏదో ఒక పని చెప్తుంటే భలే మజాగా ఉంది. ఆహా, ఏం సుఖోరా బాబు, ఆ రిచ్ పిల్ల నా చేతిలో కీలు బొమ్మలా మారింది. ఇలాగే ఇంకో 4 రోజులు జ్వరం నాటకం ఆడితే ఇంటి పనులన్నీ దాన్నెత్తి మీదే ఉంటాయి.
సాయంత్రం శారదకు అవని మీద అనుమానం కలుగుతుంది. జ్వరం వచ్చిన మనిషి ముఖంలో కళ్ళ తప్పాలి కాని అవని ముఖం రోజురోజుకి వెలిగిపోతూ ఉంటుంది. ఇక శారద ఒక ప్లానేస్తుంది.
ఏవండి, మీ చిన్న కోడల సంగతి తేల్చాలి. అది నాటకం ఆడుతున్నట్టు నాకు అనుమానం. జ్వరం వచ్చిన దానిలాగా దాని మొహం లేదు. పాపం anamika అవని కోసం కష్టపడి సేవలు చేస్తుంది.
ఎలా కనిపెడతావు శారదా?
మీరు చూస్తారుగా.
శారద ఒక ప్లేట్లో కారంగారెలు, ఇంకో ప్లేట్లో జిలేబీలు తీసుకుంటుంది. అవని గది వైపు వెళ్తుంది. గది తలుపులు కొంచెం తెరిచి ఉంటాయి. అవని ఫోన్లో ఎవరితోనో ఉత్సాహంగా మాట్లాడుతూ ఉంటుంది.
నేమే సుజాత, నా యాక్టింగ్ అదరగొడుతున్నాను తెలుసా? ఆ anamika గాడిదలాగా చాకరీ చేస్తుంది. నేను మాత్రం మంచం మీద మహారాణిలా ఉన్నాను. జ్వరం లేదు, పాడు లేదు, అంత నాటకం. ఈ చలిలో పని చేయలేక ఇలా ప్లాన్ వేశాను. <laughs>
తలుపు దగ్గర నిలబడ్డ శారద, anamika ఈ మాటలు వింటారు. anamika చేతిలోని పాల గ్లాస్ కింద పడిపోతుంది. ఆ శబ్దానికి అవని ఉలిక్కిపడి చూస్తుంది. గుమ్మంలో అత్తగారు, తోటికోడలు, వెనక సురేషు, రమేష్ కూడా ఉంటారు.
అత్తయ్య, అది నేను.
శారద కోపంతో ఊగిపోతూ లోపలికొస్తుంది.
ఏమే, ఎంత ధైర్యం నీకు? జ్వరమని అబద్ధం చెప్పి సాటి మనిషిని, అందులో నీకు తోటి కోడల్ని నౌకర్ల వాడుకుంటావా? అవని, నేను నిన్ను సొంత చెల్లిలా చూసుకున్నాను. నీకు కష్టం వస్తే సేవ చేశాను. కానీ నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావా? పేదరికం అంటే డబ్బు లేకపోవడం కాదు, బుద్ధి లేకపోవడమే అసలైన పేదరికం.
ఛీ, నీ మొగుడని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది. చలికి వణుకుతూ వదిన నీకు సేవలు చేసింది. నువ్వు మాత్రం స్వీట్లు తింటూ ఫోన్లో వెటకరాలాడుతున్నావా?
క్షమించండి, నన్ను క్షమించండి. anamika మీద అసూయతో ఇలా చేశాను. అందరూ ఆమెనే పొగుడుతుంటే తట్టుకోలేకపోయాను. అసూయుంటే ఆమెలా మంచిగా మారి పొగడతలు తెచ్చుకోవాలి, అంతేగాని ఇట్ట మోసం చేస్తారా? anamika కోటీశ్వర్ల బిడ్డ అయినా ఏ రోజు దర్పం చూపించింది లేదు.
శారద, ఇంక చాలు. అవనిని పుట్టింటికి పంపించు. ఇలాంటి కుట్రలు చేసే కోడలు మన ఇంట్లో వద్దు.
మామయ్యగారు వద్దండి, నన్ను క్షమించండి. నాకు బుద్ధొచ్చింది, ఇకెప్పుడూ ఇలా చేయను. anamika అక్క, నువ్వేనా చెప్పు. అత్తయ్య, ఈ ఒక్కసారికి క్షమించండి. తన తప్పు తను తెలుసుకుంది కదా. పుట్టింటికి పంపిస్తే పరువు పోతుంది. ఇంట్లో పనులన్నీ తనే చేసేలా శిక్ష వేయండి. ఆ కష్టం తెలిస్తే గాని మార్పు రాదు. నా పెద్ద కోడలి మనసు వెన్న. సరే, anamika చెప్పింది గనక వదిలే అత్తన. రేపటి నుంచి ఈ చలికాలం పూర్తయ్యే వరకు ఇంటి పనులన్నీ, వంట పని, బట్టలు ఉతకడం, గిన్నెలు అన్నీ నువ్వే చెయ్యాలి. anamika, నువ్వు రెస్ట్ తీసుకో. అలాగే అత్తయ్య, తప్పకుండా చేస్తాను. అక్క, నన్ను క్షమించు.
మరుసటి రోజు చలి విపరీతంగా ఉంది. పెరట్లో అవని చలికి వణుకుతూ గిన్నెలు తోముతూ ఉంటుంది. anamika చేతిలో కాఫీ కప్పుతో అక్కడికి వెళ్తుంది.
అవని, తీసుకో వేడి కాఫీ. అక్క, నేను నిన్నెంత ఇబ్బంది పెట్టాను, అయినా నాకు కాఫీ తెచ్చావా? నువ్వు నిజంగా గ్రేట్ అక్క. గతం గత అవని, తొందరగా పని ముగించుకోనరా. మనం కలిసి సంక్రాంతికి పిండి వంటలు చేయాలి. అలాగేనక్క.
అలా చలికాలం ఆ ఇంట్లో మంచుని మాత్రమే కాదు, అవని మనసులోని అహంకారాన్ని, అసూయని కూడా కరిగించేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనగనగా పెద్దాపురం అనే ఊళ్ళో శారద అనే పెద్దావిడ ఉండేది. శారద ఎప్పుడూ తన కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉండేది. తన కొడుకులు రమేష్, అరుణ్, వాసులు ఉద్యోగం చేసి బాగా డబ్బులు సంపాదిస్తూ ఉండేవారు. కొడుకులు తమ జీతం డబ్బుల్ని ప్రతి నెలా శారదకు తెచ్చి ఇస్తూ ఉండేవారు. అలా చేయటం కోడళ్లకు నచ్చేది కాదు. అలా ఒకరోజు,
ఏవండి, మీరు నా మాట అసలు వినట్లేదు కదా. భార్య మాట వింటే భర్తకంతా మంచి జరుగుతుందండి. మీ అమ్మగారి మాట వింటే ఆదాయం ఎలా పెరుగుతుంది చెప్పండి. మీరు జీతం డబ్బులు తీసుకొచ్చి నాకివ్వండి. నేను ఇంటికి కావలసినవని నేను తీసుకొస్తాను. ఇంకా చాలా డబ్బులు పొదుపు చేస్తాను.
అలా అంటే ఎలా అంజలి? మొదట్నుంచి నేను అమ్మకే కదా జీతం డబ్బులు తీసుకొచ్చిస్తున్నాను. అమ్మ ఆ డబ్బుల్ని చక్కగా ఖర్చు పెడుతుంది. ఇప్పుడు దానివల్ల మనకే నష్టం వచ్చింది చెప్పు.
అయ్యో, నష్టం గురించి నేను మాట్లాడడం లేదండి. పాపం అత్తయ్యకి వయసు అయిపోయింది కదా, ఇంకా కుటుంబ బాధ్యతలు ఎలా చూసుకుంటుంది మీరే చెప్పండి. ఆవిడకి మీరు విశ్రాంతిస్తే బావుంటుంది కదా. ఆ బాధ్యతని మాకు అప్పగించండి, మేం చూసుకుంటాం.
చూడంజలి, ఈ ఇంట్లో నాతో పాటు ఇంకా ఇద్దరు అన్నదమ్ములున్నారు. వాళ్ళు కూడా ప్రతి నెలా తమ జీతం డబ్బులు అమ్మకే ఇస్తున్నారు. రమేష్ అన్నయ్య, వాసు తమ జీతం డబ్బులు అమ్మకివ్వకుండా వాళ్ళ భార్యలకిచ్చిన రోజు నేను కూడా నీకు నా జీతం డబ్బులు ఇవ్వటం మొదలు పెడతాను. అంతవరకు నువ్వు మౌనంగా ఉండు. అలా అరుణ్ అంజలిలు మాట్లాడుకుంటారు. అరుణ్ మాటలకు అంజలి చాలా బాధపడుతుంది. ఇక వంటగదిలో వంట వండుతున్న అవని చాలా చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వెళ్ళి వాసుని చూసి మొహం ముడుచుకొని చూస్తుంది అవని. వంట ఎంతవరకు వచ్చింది? అవతల నాకు ఆలస్యం అయ్యేలా ఉంది. నువ్వు త్వరగా చేస్తే నేను తిని వెళ్తాను.
చిచ్చి, ఏం బతుకో నాది. ఇలాంటి బతుకు ఎవరికి రాకూడదు.
ఇప్పుడేమైందే నీకు?
ఏం చెప్పమంటారు? భార్యని పట్టించుకుందామని మీకు లేదా? ఎప్పుడు చూసినా వంటుండేవా, తినాలి, ఇవేనా మాట్లాడేది? నన్ను పట్టించుకోరా మీరు? నేను మొహం బాధగా పెట్టాను, ఎందుకలా ఉన్నావని అడగరా మీరు?
అరే నీకేమవుతుంది? బాగానే ఉన్నావు కదా. నాకు ఆలస్యం అయ్యేలా ఉంది. నువ్వు వడ్డిస్తావా లేదా? నేను సాయంత్రం వచ్చి కావాలంటే నువ్వెందుకు బాధగా ఉన్నావో అప్పుడు అడుగుతానులే.
మీరు కూడా సాయంత్రం వచ్చి తినండి. భార్య మాట అంటే అస్సలు లెక్కలేదు. నేను ఇంట్లో ఒక పనికిరాని వస్తున్నా? నేను మనిషినే కదా.
అబ్బబ్బా, నీకేం కావాలో చెప్పు.
నాకు పట్టుచీర కావాలి. మీ అమ్మని డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు. మొన్ననే చీర కొన్నానంట. ఈ ఏడాది మొదట్లో సంక్రాంతి పండక్కి కొనిపెట్టారంట నాకు ఒక చీర. ఇప్పటి వరకు మరొక చీరే కొనిపెట్టలేదు కదా. ఏదో ఆశగా అడిగితే మీ అమ్మ పట్టించుకోవడం లేదు.
ఇప్పుడేం చేయమంటావు చెప్పు. చీర కావాలి అంతే కదా?
చీర కాదు, మీ జీతం డబ్బులు కావాలి. ప్రతి నెల మీరు మీ జీతం డబ్బులు నాకే ఇవ్వండి, నేను ఖర్చు పెడతాను.
అది జరగని పని. జీతం డబ్బులు అమ్మ దగ్గరికే చేరాలి, అదే న్యాయం.
అంటే ఏంటి, మీరు సంపాదించేది నాకు సొంతం కాదా?
నీకు దండం. ఇప్పుడు నువ్వు నాకేది పెట్టినట్లుగా కనిపించట్లేదు. నేను వెళ్ళొస్తాను, నాకు అసలు ఆఫీస్కి ఆలస్యం అవుతుంది అంటూ వాసు అక్కడి నుంచి కోపంగా వెళ్తాడు. వాసుని చూసి అవని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక గుమ్మం దాటిన వాసు దగ్గరికి వదిన anamika వస్తుంది.
వాసు, వాసు,
ఆ వదిన చెప్పండి.
ఇదిగో ఈ బాక్స్ తీసుకో, ఇందులో చక్కెర పొంగలుంది, తిను బాబు, నీకిష్టమని గుడి నుంచి తీసుకొచ్చాను.
ఓ ప్రసాదమా, చాలా బాగుంటుందైతే అని తీసుకుంటూ వడివడిగా అక్కడి నుంచి వెళ్తాడు వాసు. ఇక వాసు వెళ్ళిన తర్వాత అరుణ్ వెళ్తూ ఉంటాడు.
అరుణ్, ఇదిగో నువ్వడిగిన కుంకుమని తీసుకొచ్చాను. ఈ కుంకుమని రోజు పెట్టుకుంటే నీకంతా మంచి జరుగుతుంది. ఇదిగో తీసుకో.
అలాగే వదినా, ఇంట్లో దేవతలాంటి మీరుండగా మాకేం జరుగుతుంది చెప్పండి. అన్నయ్య ఇంకా రాలేదా వదినా?
మీ అన్నయ్య రాత్రంతా పొలం దగ్గర కాపలాగా ఉన్నాడు కదా, పొద్దున్నే వచ్చి పడుకున్నాడు. ఇప్పుడు నిద్రపోతూ ఉంటాళ్లే. సాయంత్రం త్వరగా వచ్చేయండి, మీకోసం నేను బిర్యానీ చేస్తాను, తిందురుగాని.
ఓహో, బిర్యానీ తిని చాలా రోజులైంది వదినా, అయితే త్వరగా వచ్చేస్తాను. అలా అరుణ్ణి కూడా సాగనంపి ఇంట్లోకి అడుగు పెడుతుంది anamika. ఇక అప్పుడే వంటగదిలో అంజలి, అవని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఆవిడెప్పుడు పెద్ద కోడల్నే బాగా చూస్తుంది, మనల్ని పని మనుషుల్లాగా చూస్తోంది. ఈ వయసులో కూడా ఆవిడ జీతం డబ్బులు తీసుకోవడం అవసరమా? అవునక్క, మన మొగుళ్ళ జీతం మన ఇష్టం కదా, మధ్యలో ఆవిడ పెత్తనం ఎందుకు చెప్పు. ఈ అత్తలున్నారే కోడల పాలిట దెయ్యాలు, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి, కానీ ఏమీ చేయలేకపోతున్నాను. ఎప్పుడు చూసినా anamika anamika అని అంటూనే ఉంటుంది కదక్క ఆవిడ.
అలా అవని అంజలిలు తమ అత్త శారద గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్ని బయట నుంచి వింటుంది anamika. ఇంతలో శారద అనామికని పిలుస్తుంది. పెరట్లో ఉన్న శారద వద్దకు anamika వెళ్తుంది. అంజలి, అవనిలు కూడా పెరటి వద్దకు వెళ్లి చాటుగా ఉండి వారి మాటల్ని వింటూ ఉంటారు.
చూడమ్మా anamika, నాకేమో వయసు అయిపోతుంది కదా, జీతం డబ్బులు తీసుకుని ఖర్చు చేయడం అంటే పెద్ద తలనొప్పి వ్యవహారం. అది కుటుంబ బాధ్యత. ఇప్పుడు ఆ బాధ్యతని నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను, ఏమంటావమ్మా? అయ్యో అత్తయ్య, ఇంకొన్నాళ్ల పాటు ఆ బాధ్యతని మీరే తీసుకోండి అత్తయ్య, సమయం వచ్చినప్పుడు నేను తీసుకుంటాను.
అలా anamika అనటంతో పెద్ద కోడలి మాటకు అడ్డు చెప్పలేదు శారద. వారి మాటల్ని చాటు నుంచి వింటున్న అవని అంజలిలకి ఒక ఆలోచన వస్తుంది.
ఈవిడగారు వద్దనడం, ఆవిడగారు సరే అనటం, మనకేంటి ఈ కర్మ? మన భర్తల జీతాలు మనకే ఇవ్వమని అడుగుదాం పదా. అత్తయ్య ఏమనుకున్నా పర్వాలేదు, మనమైతే అడిగేద్దామక్క.
అలా ఆవేశంగా కోపంగా ముందుకు వెళ్తూ ఉంటారు అవని అంజలిలు. అక్కడే ఉన్న అనామికని చూసి మోహన్ చిట్లించుకొని
అత్తయ్య, మీరు anamika అక్కకి బాధ్యత అప్పగించాలనుకుంటున్నారు కదా, కానీ మేము చెప్పేది కూడా ఒకసారి వినండి. అందరి జీతం డబ్బులు మీ దగ్గర వద్దులే అత్తయ్య, మా ఆయన జీతం డబ్బులు మాకిస్తే చాలు, మా ఆయన డబ్బులు నాకివ్వండి. అలా చేస్తే మాకు కావలసినవి మేం చూసుకుంటాం, దానివల్ల మీకు శ్రమ ఉండదు. ఏమంటారు అత్తయ్య? మీకు ఇబ్బంది కలగకూడదనే మేము ఈ పని చేస్తున్నాం అత్తయ్య, అంతా మీ మంచికే. సర్లే అమ్మా, నేను ఆలోచించుకుని చెబుతాలే
అంటూ శారద అనటంతో అవని అంజలిలు సంతోషంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్తారు. anamika మాత్రం విచారం వ్యక్తం చేస్తుంది.
అత్తయ్య, మీరలా చేయటం వలన సమస్యలు వచ్చే అవకాశం ఉంది, అలా చేయకండి అత్తయ్య.
చూడమ్మా, పడితే గాని బాగా తెలీదు. ఏదైనా సరే అనుభవించాలే. ఆ అనుభవం రావాలంటే వాళ్ళకొక అవకాశాన్ని ఇద్దాము.
అలా శారద అనటంతో anamika ఇంకేమీ మాట్లాడదు. ఇక మరుసటి నెల నుంచి ఎవరి భర్తల జీతం డబ్బులు వారి భార్యలకు ఇవ్వమని చెప్తుంది శారద. అవని అంజలిలకు పట్టరానంత ఆనందం వస్తుంది. ఆ ఆనందంలో డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. అవనికి కావాల్సిన చీరలన్నీ కొంటుంది. అలాగే అంజలి మేకప్కి డబ్బులంతా ఖర్చు చేసి అందంగా తయారవుతుంది. అలా 2-3 నెలలు గడుస్తాయి. ఒకరోజు అవని అంజలిలు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమే అవని, మన భర్తల జీతం మనకే వచ్చేస్తుంది. ఇక మనకి రావాల్సిన ఆస్తి గురించి ఆలోచిద్దాం. ఎలాగైనా సరే మన భర్తల వాటా పంచమని అడుగుదాం. ఆ పొలం ఉంది కదా, అందులో చాలా భాగం మనకే వస్తుంది. దాన్ని నమ్ముకుంటే మనకి లెక్కలేనంత డబ్బు వస్తుంది. అవునక్క, ఆ డబ్బుతో మనం సంతోషంగా ఉండొచ్చు. అత్తయ్య దగ్గర తరతరాల నుంచి వస్తున్న బంగారు ఆభరణాలున్నాయి, వాటిని కూడా అడుగుదాం. అన్నీ మనం సొంతం చేసుకున్న తర్వాత ఇక ఇక్కడి నుండి వెళ్ళిపోయి విడివిడిగా బ్రతుకుదాం అక్క. అవునే, అలా అయితేనే మనం ప్రశాంతంగా ఉండగలం. కానీ అలా చేయడానికి మన అత్త ఒప్పుకోదు. ఆవిడ అన్నిటికీ అడ్డు చెప్తానే ఉంటదిలే అక్క. ముందు ఆవిడ అడ్డు తొలగించుకుందాం. ఏం చేద్దామే ఇప్పుడు? విషం పెట్టేద్దామా? అలా అయితే దొరికిపోతామక్క. నాగుపాముని తీసుకొచ్చి ఆవిడ గదిలో వదిలేద్దాం. మన చేతికి మట్టి అంటకుండా ఉంటుంది. అరే భలే చెప్పావే.
అలా అత్యాశతో ఆలోచిస్తారు తోటికోడళ్ళు. తమ పథకంలో భాగంగా ఆ రోజు రాత్రికే శారద గదిలోకి నాగుపామును వదులుతారు. అలా నాగుపాముని వదలటాన్ని anamika చూసేస్తుంది. వెంటనే కేకలు వేస్తూ అరుస్తుంది. అందరూ అక్కడికి వస్తారు. శారదతో పాటు రమేష్, అరుణ్, వాసు కూడా అక్కడికి చేరుకుంటారు. అందరికీ అవని అంజలిలు చేస్తున్న కుట్ర తెలిసిపోతుంది.
ఛీ, మీరసలు మనుషులేనా? సొంత అత్తనే చంపాలనుకుంటున్నారు. అసలు మీరే మనుషులు?
ఏంటి, అమ్మని చంపాలనుకున్నారా? ఇప్పుడే వీళ్ళని చంపేస్తాను, నాకెవరూ అడ్డు రాకండి. ఇలాంటి దాంతో కాపురం చేయాలంటేనే భయంగా ఉంది. దీన్ని పుట్టింటికి పంపేయండి. అలా అందరూ మాట్లాడుతూ ఉంటారు. అంజలి అవనిలు మాత్రం మౌనంగా తలదించుకొని ఉండిపోతారు. ఇక అప్పుడే anamika,
చూడండి, మన తల్లి స్థానాన్ని భర్తీ చేసే మరో తల్లే అత్త. అలాంటి అత్తని దూరం చేసుకోకూడదు. పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు మనకి అమ్మ తోడుగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత మనకి అత్తే తోడు. అలాంటి మనిషిని చంపాలనుకున్నారు.
అలా anamika అనటంతో అంజలి అవనిలు కన్నీళ్లు పెట్టుకుంటారు. తాము చేసిన తప్పేంటో తెలుసుకుంటారు. ఇక శారద కాళ్లపై పడి క్షమించమని వేడుకుంటారు.
చూడండమ్మా, అత్యాశ చాలా చెడ్డదమ్మా. అది మనుషుల్ని విడదీత్తది, బంధాల్ని నాశనం చేస్తుంది. ఏకనైనా మీలో మార్పు వచ్చింది, అదే చాలు. ఇవేవి మనసులో పెట్టుకోకుండా సంతోషంగా మీ భర్తలతో జీవించండి. anamika లేకపోతే ఈరోజు నేను ఇలా మాట్లాడేదాన్ని కాను.
పెద్ద కోళ్ళనేది ఇందుకేనమ్మా, బాధ్యత మాత్రమే కాదు బంధాలను కూడా గౌరవిస్తూ కుటుంబాన్ని బంగారంలాగా చూసుకుంటది. అందుకే ఇకపై నా బాధ్యతనంతా అనామికకి అప్పగిస్తున్నాను.
అలా శారద అన్నీ మర్చిపోయి తమ కోడళ్ళు బావుండాలని ఆలోచిస్తుంది. ఇక అప్పటినుంచి అంజలి, అవని పెద్ద కోడలు anamika మాట వింటూ బుద్ధిగా ఉంటారు. anamika కుటుంబంలో కలహాలు, సమస్యలు రాకుండా అందరూ సంతోషంగా ఉండేలా చూసుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.